మొన్నటి వరకు వాలంటీర్స్ని అనరాని మాటలు అన్న చంద్రబాబు నాయుడు ఈరోజు పూర్తిగా ప్లేట్ మార్చేశాడు. అంటే ఏ ఎండగా గొడుగు పట్టడం, ప్రజలు తిట్టారు కదా వాలంటీర్స్ని విమర్శించినందుకు, అందుకని ప్లేట్ మార్చి వాలంటీర్స్ గౌరవ వేతనాన్ని ఐదు వేల నుంచి పదివేలకు చేస్తానన్నాడు. ఎంత మార్పు ఇంతలోనే! ఎందుకని? మొన్నటిదాకా తిట్టాడు. ఆడవాళ్ళు మగవాళ్ళు లేనప్పుడు మధ్యాహ్నం వెళ్ళి ఇళ్లలో తలుపులు తడుతున్నారు వీళ్ళని చెప్పాడు. తన శిష్యుడిని దత్తపుత్రుని అడ్డం పెట్టుకుని ఇద్దరు కలిసి హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు, ఆడవాళ్ళని విదేశాలకు పంపిస్తున్నారు అని చెప్పాడు. ఇంత దరిద్రమైన మాటలు మాట్లాడిన చంద్రబాబు ఈరోజు ప్లేట్ మార్చేసి పదివేలు ఇస్తానంటాడు. కాబట్టి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లాగో చెప్పారు, కిలో బంగారం ఇస్తానంటాడు, బెంజ్ కారు ఇస్తానంటాడు, కాబట్టి నమ్మమాకండి ముందుగానే హెచ్చరించాడు. దానికి తగ్గట్టుగానే ఈ జీవి కూడా కట్టికి అబద్ధాలు ఆడుతున్నాడు. ఈ విధంగా అబద్ధాలు ఆడుతూ బుర్రలేని మాటలు మాట్లాడుతుంటే ఈయన విజనరీ అని ఆయన భజన పరులు ఎట్లా కీర్తిస్తున్నారో అర్థం కాదు. సొంతగా ఐడియాస్ రావు. ఏది జగన్మోహన్ రెడ్డి కనుక చేస్తే దాన్ని ఇమిటేట్ చేద్దామని చూస్తాడు, దాన్ని ఇంకో కొంచెం కలిపి ఒకటి కలిపి చూద్దామని ప్రయత్నం చేస్తాడు తప్పితే సొంతగా ప్రజలకు ఏ విధంగా సేవలు అందించాలి, అసలు పరిపాలన ఏ విధంగా చేయాలి కూడా తెలియని తెలివి తక్కువ దద్దమ్మ చంద్రబాబు నాయుడు అని చెప్పక తప్పదు. అన్ని విషయాలు కాదు, లేటెస్ట్గా ఈ విషయం తీసుకుంటే మాకు అర్థమవుతా ఉంది. అందులోనూ చంద్రబాబు నాయుడుకి ఏంటి అంటే కమిషన్ కొట్టాం, ఎక్కడైనా సరే కమిషన్ కొట్టాలి, బ్రోకరేజ్ చేయాలి. నాదెండ్ల భాస్కరరావు దగ్గర నుంచి మనం అది వింటున్నాం. అది కూడా నాదెండ్ల భాస్కర్ కూడా ఈయన గురించి అదే చెప్పాడు. ఏ ప్రాజెక్టులో తీసుకున్నా, ప్రభుత్వం ఏ పని చేసినా దాంట్లో కమిషన్ కొట్టాలి. కమిషన్ అఫ్ కోర్స్ ఈయన కమిషన్ చాలా ఎక్కువ ఉంటుంది. అందరికీ టెన్ పర్సెంట్ కమిషన్ ఉంటే ఈయనకి ఎయిటీ పర్సెంట్ దాకా కమిషన్ కావాలి. సో దాంట్లో దిట్ట కాబట్టి ఈయన సొంత ఐడియాస్ రావు. మేనిఫెస్టో ఈ సంవత్సరం మేనిఫెస్టో విడుదల చేశారు నిన్న జగన్మోహన్ రెడ్డి. దాన్ని బట్టి ఈయన మేనిఫెస్టో తయారు చేస్తాడు. ఇంకా అన్నిటికీ దాన్ని ఒకటి కలిపి హెచ్చించి అది ప్రాక్టికలా, ఈయన చేయనా, చేయగలడా, చేయలేనా అని ఆలోచించడు. ఏదో చెత్త చెదారం ప్రజలకు చెప్పేస్తే గెలిచిన తర్వాత చూసుకోవచ్చు. ఏం చూసుకునేది ఏముంటుంది, చూసుకోవడానికి ఏముండదు ప్రజలకి, అదో గతే. కాబట్టి ఇటువంటి వ్యక్తి విజనరీ విజనరీ అని తన భజన పనులు చేత భజన చేయించుకుంటే మాత్రం చాలా విచిత్రంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకేట సిగ్గుండదో అర్థం కాదు ఈయనకి విజనరీ అని చెప్పడానికి.
ఇటువంటి వ్యక్తుల్ని కొత్తగా వస్తుంది ఎన్నికలో ఎన్నికల్లో ఏదైనా అసలు ఈయన పక్కన చెప్పేవాళ్ళు కూడా లేరు అనుకుంటాను. ఎందుకంటే ఎవరు పక్కన ఒకళ్ళిద్దరైనా సరైన అడ్వాన్స్ ఇవ్వాలి కదా, ఈయనకంటూ బుర్ర తక్కువ, మిగిలిన బుర్ర బుర్ర ఉండాలని ఎవరైనా ఒకళ్ళిద్దరు పక్కన ఉండాలి కదా, అది కూడా లేనట్టుంది. అందుకనే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, తిరుగుతున్నాడు. ఈ తప్పితే ఇంకో విషయం లేదు. సరే, ఈయన కొడుక ఎర్ర బుక్ అంటున్నాడు ఆయన. సరే, ఈయన దత్తపుత్రుడు ఏమంటున్నాడు అందరికీ తెలుసు. తనకు వ్యతిరేకంగా తనకు వైసీపీ తరఫున ఎవరు కంటెస్ట్ చేస్తున్నారు, వంగ గీత అని ఆవిడని మీరు మా పార్టీలోకి రండి నేను ఆహ్వానిస్తాడు. ఆవిడకే టికెట్ డిక్లేర్ అయింది, నువ్వు కూడా నిర్ణయించుకున్నావు అక్కడ పవన్ కళ్యాణ్ ఏది పిఠాపురంలో కంటెస్ట్ చేద్దామని. కంటెస్ట్ చేసిన తర్వాత ఈయన ఎలక్షన్ ప్రసంగం ఏంటి, ఎన్నికల ప్రసంగం అంటే మీరు మా పార్టీలోకి రండి అని ఆహ్వానిస్తాడు. అంత తెలివి తక్కువ వాళ్ళు ఈ కూటమి కట్టారంటే ఇంకేం చెప్పుకోవాలా? వంగా గీత ఎక్కడా, నువ్వెక్కడా? ఆవిడకున్న క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ చూసినట్టయితే రాజకీయంలో ఆవిడకున్న ప్రజాసేవ చూసినట్టయితే ఆవిడ కాలి గోటికి కూడా సరిపోడు పవన్ కళ్యాణ్, కాలి గోటికి కూడా సరిపోడు ప్రగటిపోడు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు ఈ వ్యక్తులు ఈ ఈ కూటమి, ఈ మహాకూటమి ఎంత పనికిరాని కూటమి అంటే ఒక్కళ్ళకన్నా బుర్ర బుద్ధి లేదు. ఏ బీజేపీ సరే సరే, ఎవరికి టికెట్లు ఇవ్వాలో అసలు ఎవరు తన కార్యకర్తలో ఎవరు పరాయి కార్యకర్తలో తెలియ తెలియని వ్యక్తి ఆ పురంధేశ్వరి. వీళ్ళందరూ కలిసి ప్రజలకు ఏదో చేస్తామని ముందుకొచ్చి ఏం చేస్తారో తెలియకుండా జగన్మోహన్ రెడ్డిని తిట్టడం, తనకు తాను స్కోత్కర్ష, తనకు తాను చెప్పుకోవటం, తాను గొప్పవాడిని. గమ్మత్తు ఏంటంటే కూటమిలో కూడా ఒకరి గురించి ఒకరు చెప్పరు, తన గురించి తాను చెప్పుకుంటూ ఉంటారు. పవన్ కళ్యాణ్ తన గురించి తను చెప్పుకుంటూ ఉంటాడు, పురంధేశ్వరి తన గురించి తను చెప్పుకుంటుంది, చంద్రబాబు నాయుడు తన గురించి తను చెప్పుకుంటాడు. గొప్ప వాళ్ళని తమకు తామే భుజకీర్తులు పెట్టుకుని కీర్తించుకుంటూ ఉంటారు. ఇది వీళ్ళు చేసే పని. వీళ్ళని చూసా ఓట్లేసేది ప్రజలు. రేపు పొద్దున్న తెలుస్తుంది, ఇంకో నాలుగు రోజులు పోయిన తర్వాత వెనకమాల పిలిస్తే పలికే వాళ్ళు ఉండరు వీళ్ళకి. ఎన్నికల ముందే చాప జుట్టు వేసుకుని చంకన పెట్టుకుని వెళ్ళిపోవటం మాత్రం ఖాయం. నమస్కారం.